అజిత్ గారు ఉన్నారండి.
అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్.
ఏంటంటే మొత్తానికి బీహార్ని తలపిస్తుందా అంటే బీహార్ని తలిచే విధంగా చెయ్యాలి అనేటువంటి పథక రచన ఉందంటారా?
Vamsi గారు, అంటే ఒకటి గత 5 ఏళ్లలో మీరు అన్నట్లుగా అసలు ఎన్ని హత్యల ఎన్ని లెక్కలే తేలట్లేదు అని అన్నారు కదా వంశీ గారు, దానికి కొనసాగింపుగా మాట్లాడినట్టున్నారు వంశీ గారు. అంటే అప్పటిలాగా దాదాపు ఒక సంవత్సరం క్రితం వరకు కూడా అలానే ఉంది కాబట్టి సేమ్ బీహార్ లాగా చేస్తున్నారు. 2-3 ఇష్యూస్ వంశీ గారు. అదేవిధంగా ఈవెన్ ఆ ఎంపీటీసీని బెదిరించారు పోలీసు ఎస్ఐ తోటి, అదేవిధంగా వీడియో కాల్ చేసి అది చూసి ఆనందపడ్డారు అని చెప్పి, ఇది కూడా గతంలో అటు రాజమండ్రి జైల్లో నుంచి విజువల్స్ తెప్పించుకొని ఆనందపడ్డారని అనేవి వచ్చినాయి వంశీ గారు ఆ రోజు వార్తలు. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారికి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తూ ఆ విజువల్స్ తీసి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించారు అని రఘురామకృష్ణరాజు గారు స్వయంగా కోర్టుకే చెప్పుకున్నారు వంశీ గారు. అంటే ఆ విజువల్స్ చూసి ఆనందించడము, తర్వాత అరాచకం ఒక సమాజం, ఆంధ్రప్రదేశ్ అంటే ప్రశాంతమైన ఆంధ్రప్రదేశ్, అలాంటి ఆంధ్రప్రదేశ్లో అరాచక వాతావరణం తీసుకొచ్చి ఇదంతా కూడా మనం చూసాము. అదే వాతావరణాన్ని తీసుకురా వచ్చే కుట్రలో భాగంగానే రాప్తాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాము, దయచేసి కక్షలు రెచ్చగొట్టొద్దు అని చెప్పి సునీత గారు రాకముందే అప్పీల్ చేశారు వంశీ గారు. దాంతోపాటు మేమంతా కూడా 30 ఏళ్ళుగా ఈ ఫ్యాక్షన్ వల్ల బాధితులము, నాతో పాటు అవతల వాళ్ళ ప్రత్యర్థులు ఎవరున్నారో గంగుల భానుమతి, అదేవిధంగా Uma, వాళ్ళకు కూడా ఆమె అప్పీల్ చేసింది, దయచేసి ఆ కుట్రలో మీరు పావులు కావద్దు, దీనివల్ల Suffer అవుతోంది మనం అని చెప్పి.
Yes yes right.
అంటే పూర్తిగా అనంతపూర్ ఇప్పుడిప్పుడే కోలుకున్న అనంతపూర్లో ఫ్యాక్షన్ ప్రజ్వరిల్లితే అది వన్స్ ఒక్కసారి అందులో అక్కడ నిప్పు గనక పడితే అది ఆర్పడం అనేది సాధ్యం కాదు వంశీ గారు. దాదాపు 30 ఏళ్ళు చూశారు ఎన్ని హత్యలు జరిగినాయి, ఏం జరిగినాయి అని అనేది. ఇంకొక రక్త చరిత్ర అనేది అక్కడ రాయాల్సి వస్తుంది, లేదా రక్త చరిత్ర సీక్వెల్ వస్తుంది. అలాంటి సందర్భంలో అక్కడికి వెళ్ళి పరామర్శించడం ఏంది? పరామర్శించిన తర్వాత కూడా హెలికాప్టర్కి సంబంధించి చూసాం వంశీ గారు, మీరే చెప్పారు, అంటే రిటర్న్ రోడ్డు మార్గంలో వెళ్ళడానికి పర్మిషన్ తీసుకున్నారు, హెలికాప్టర్ వన్ వేకే పర్మిషన్ తీసుకున్నారు. ఇవన్నీ తీసుకొని లాస్ట్కి హెలికాప్టర్ రెక్కలు ఇరిగిపోయినాయి లేదా హెలికాప్టర్ అద్దాలు పగిలిపోయినాయి, అంతమంది జనం వచ్చారని అంటే సేమ్ కోడికత్తిలాగే అనిపిస్తుంది వంశీ గారు హెలికాప్టర్ది కూడా. అంటే అంత ప్రీ ప్లాన్డ్గా.
అంటే అంటే అంత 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 తప్పు పట్టించాల్సిన అవసరం ఏముంది అజిత్ గారు? ప్రజల్ని వచ్చాము బై రోడ్డు వెళుతున్నాము అని అంటే ప్రజల్ని కలిసికుంటా వెళ్తామనేటువంటి మెసేజ్ ఇవ్వటం తప్పే ఉంది. దానికోసం అద్దాలు పగిలిపోయినాయని, దానికోసం హెలికాప్టర్ని పగలగొట్టారని, దానికోసం ఇలాగేశారనో ఏంటి దాని ద్వారా ఏ అంత పెద్ద ఖ్యాతి, అంత పెద్ద కీర్తి, అంత పెద్ద వచ్చేది ఏంది? ఇప్పటికిప్పుడు ఏమైనా ఎన్నికలు ఉన్నాయా, లేదా ఇప్పటికిప్పుడు ఏమైనా ఉన్నాయా ఏంటి అంటే ఏదో ఒక రకమైనటువంటిది ఎక్కడో ఏదో ఒక స్కెచ్ ఏదో జరుగుతుంది అజిత్ గారు, ఆ స్కెచ్ ఏందో అర్థం కావట్లా.
వంశీ గారు, ఎస్, అంటే ఎన్ని ఎలక్షన్స్ అని అనేవి ఇంకా 4 ఏళ్లకైనా ఎలక్షన్స్ వస్తాయి వంశీ గారు. 4 ఏళ్లకైనా నిలబడాలి అని అంటే ఒక పథకం ప్రకారం ఎక్కడైతే సరిగ్గా అంటే ఎక్కడ మనం ఏదన్నా ఒక మాట అన్నా ఒక చర్య చేసినా ఎక్కడి నుంచి అయితే చాలా సెన్సిటివ్గా ఉంటుందో అక్కడి నుంచి ఆ పథక రచన ఈ 4 ఏళ్లకి మొత్తం కూడా ఏదో ఒక సెంటిమెంట్ వంశీ గారు. ఇప్పుడు గతంలో మనం చూసాం వైఎస్ సెంటిమెంట్ లేదా ఇంకొక సెంటిమెంట్, అలా ఈసారి ఏదో ఒక సెంటిమెంట్ లేనిది ఈసారి అధికారంలోకి రావడానికి ఖచ్చితంగా ఒక సెంటిమెంట్ కావాలి.
ఓకే, అంతేలే, పచ్చిగడ్డికి పెడితే నిప్పు తగలబడదు కదా అజిత్ గారు.
ఆ పాలనను చెప్పుకోలేరు, ఎందుకంటే పాలనకు సంబంధించి ప్రజలే చెప్పేశారు ఎలా ఉంది అని చెప్పి.
రైట్ రైట్
వైఎస్ సెంటిమెంట్ ఆల్రెడీ అయిపోయింది, ఆ తర్వాత వచ్చారు వైఎస్ఆర్ పేరునే దాదాపు పక్కన పెట్టారు. స్వయంగా వైఎస్ అని అనగానే తల్లి చెల్లి గుర్తు కనిపిస్తారు, అదేవిధంగా వివేకానంద రెడ్డి గారు కనిపిస్తారు. ఇవన్నీ కూడా వైఎస్ సెంటిమెంట్ కుదరదు.
రైట్ అండి,
కాబట్టి మళ్ళీ ఇంకొక సెంటిమెంట్ రగల్చాలంటే 4 ఏళ్ల లోపల అక్కడి నుంచే ఎక్కడ సెన్సిటివ్ ప్రాంతం ఉందో అక్కడి నుంచే స్టార్ట్ చేయాలననే ఒక ఉద్దేశం అనిపిస్తోంది వంశీ గారు.
చాలు రాము. సరేనా అజిత్ గారు, రైట్ అండి, రైట్. మొత్తానికి వైఎస్ వివేక హత్యకు సంబంధించి తేల్చమని కుటుంబ సభ్యులు అడుగుతా ఉంటే లింగమయ్య కుటుంబానికి సంబంధించినటువంటి అంశాలు తేల్చమని అడుగుతున్నారు. ఇంట్లో వాళ్ళ మరణాన్ని ఇది చేయాల్సినది లేదు కానీ సరే, ఎందుకు లేక ఎన్ని కొంచెం మాట్లాడతా.
వాళ్ళకి న్యాయం చేయలేరు. ఇప్పుడు రామాంజనేయులు ఉన్నారండి.
రామాంజనేయులు,
Sir good evening sir.
Good evening. ఏంటి
Sir, Jaganmohan Reddy పర్యటన, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఒకటి అనుకుంటే మరొకటిలా తలిచిందని చెప్పొచ్చు సార్. ఎందుకంటే కురువ లింగమయ్య పరామర్శించడానికి మొదటిగా ఆయన పర్యటన బెంగళూరు నుంచి వాహనంలో వస్తారు అనుకున్నారు సార్. కాకపోతే అనుకున్న విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే భారీగా రోడ్ల మీద స్వాగతం పలుకుతారు అనే ఎక్స్పెక్ట్ చేశారు. అయితే అనుకున్న విధంగా ఎవరు పబ్లిక్ కానీ అక్కడ రాకపోవడంతో ఒక్కసారిగా హెలిప్యాడ్ ప్లాన్ చేసినట్టు కనిపించింది సార్. హెలిప్యాడ్ లో వచ్చి ఆయన అక్కడ దిగిన తర్వాత ఏదైతే వైసీపీ నాయకులంతా కూడా సేమ్ కోడికత్తి అంటే విశాఖపట్నంలో ఏదైతే ఒక అప్పుడు గతంలో జరిగిన కత్తితో కోడికత్తితో దాడి చేశారనే తరహాలో ఇప్పుడు కూడా హెలిప్యాడ్ లో విండ్ చాప్టర్ డ్యామేజ్ అయిందని కూడా వైసీపీ నేతలు అయితే తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఇదంతా కూడా ఏదైతే పోలీసులు కావాల్సిన భద్రత మాజీ ముఖ్యమంత్రి కల్పించారు. అయితే వీళ్ళంతా కూడా ప్రీ ప్లాన్ గా జగన్మోహన్ రెడ్డిని ఓన్లీ చాప్టర్ ఇక్కడ ల్యాండ్ చేసిన తర్వాత వెళ్ళిపోతుంది అనేది అక్కడ జగన్మోహన్ రెడ్డికి అదేవిధంగా ముఖ్యమంత్రికి కూడా తెలుసు. కాకపోతే ఇదంతా కూడా జనాలంతా కూడా అక్కడ పెద్దగా రాకపోవడము, వచ్చిన 2,000-3,000 మంది 2,500 మంది కూడా ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ఆ చాప్టర్ హెలిప్యాడ్ దిగినప్పుడు ఒక్కసారిగా అక్కడ దూచి వెళ్ళిపోవడము, అది చిన్న డ్యామేజ్ లాగా అనిపించింది అన్నారు. అంటే అది పూర్తిగా డ్యామేజ్ కాలేదు, అక్కడ కంట్రోల్ చేశారు పోలీసులు. అయితే వైసీపీ నాయకులు మాత్రం పూర్తిగా అయితే పోలీసులు వైఫల్యము, అంటే జగన్మోహన్ రెడ్డి చాప్టర్ అయితే విండ్ చాప్టర్ డ్యామేజ్ అయింది, ఇది ఎగరడానికి టేకప్ కాకపోవడం వల్ల మా ముఖ్య అధినేత
మరి ఇప్పుడు వెళ్ళిపోయిందా ఉందా రామాంజనేయులు?
సార్
హెలికాప్టర్ ఉందా వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది సార్. అంటే జగన్మోహన్ రెడ్డి దిగిన వెంటనే 10 నిమిషాలకే టేకప్ అయింది.
మరి డ్యామేజ్ అయితే ఎట్లా వెళ్ళిద్ది?
అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళు చెప్తున్న విండ్ చాప్టర్ పోతే ఖచ్చితంగా టెక్నికల్ రావాలా, చూడాలి, చూసిన తర్వాత టేకప్ అవ్వాలి. పైలట్ కూడా ఎగరకూడదు, అంటే పైలట్ తీసుకెళ్ళలేరు. అంటే ఏమీ కాకుండా
వాళ్ళ ప్రాణాలు ఏమన్నా వాళ్ళకి భయం లేదా? వాళ్ళు ఏమైనా ఎగిరిపోవటానికి? జగన్మోహన్ రెడ్డి గారి ఒక్కరిది అనేది ప్రాణం, వాళ్ళకి భయం ఉండదా? వాళ్ళు ఎందుకు వెళ్తారు నిజంగా డ్యామేజ్ అయితే? మరీ చెవిలో పూలు పెట్టేదానికి కూడా కొంచెం మరీ కొద్దిగా క్యాలీఫ్లవర్ సైజులన్నా పెట్టండి. మరీ ఎక్కడెక్కడో ఇంటర్నేషనల్ ఇంత పూలు తెచ్చి పెడితే ఎట్లా పెట్టుకోవాలి? మరి ఇంత పెట్టండి పర్లేదు, ఏదన్నా కొంచెం చెవి పెట్టుకోవడానికి అవకాశం ఉండిద్ది. ఇంత పెడితే చెవులు ఎట్ట పట్టిద్ది? పట్టదు కదా, ఎడబడతాం. ఇక మన స్టిక్కర్ వేసుకొని కట్టుకోవాలి.
అంటే ఓదార్పు యాత్ర పెద్దగా సక్సెస్ కాకపోవడంతో ప్రజలు డైవర్ట్ ఎలా చేయాలనే కోణంలో హెలిప్యాడ్ చాప్టర్ ఏదైతే విండ్ చాప్టర్ డ్యామేజ్ చేసేకొచ్చారు, పోలీసు వైఫల్యము, ప్రభుత్వం సరిగ్గా రక్షణ కల్పించలేకపోయారు అనే కోణంలో.
సరే ఎందుకులే ఇప్పుడు దాని గురించి పాపం, ఎందుకులే పాపం, పని ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, ఎందుకు అట్లాంటి చిన్న చిన్న వాటి కోసం అంత పెద్ద మైలేజ్ తీసుకోవాల్సిన అంత కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు. ఆయనకు ఉండే ఓటింగ్ పర్సంటేజ్ ఆయనకు ఉంది. ఆయన చెప్పాల్సింది కొంచెం క్లియర్గా కొంచెం గతంలో ఉన్న చేసిన తప్పులు సరిదిద్దుకొని చేస్తే చాలు. ఆయన ఓ దానికి ఓ ఇక లేనిపోని అన్నీ సృష్టించి కాలు దువ్వి కత్తులు దువ్వి ఎందుకు ఈ గొడవ అంతా?